Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. కార్తీక మాసం. ఈ మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో నిత్యం దీపారాధన కూడా చాలా విశిష్టమైనదండి. కానీ నిత్య దీపారాధన చేయలేని వారు కనీసం ఈ కార్తీక మాసంలో ఈ రోజుల్లో చేసే దీపారాధన ఫలితం సంవత్సరం మొత్తం మనకు కలుగుతుందని మన పండితులు చెబుతూ ఉన్నారు. ఈ తిథుల రోజున చేసే కార్తీక దీపారాధన అత్యధిక ఫలితాన్ని ఇస్తుందండి. కాబట్టి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ముఖ్యమైనవే. అలాగే కోటి సోమవారం, కార్తీక పౌర్ణిమల రోజుల్లో దీపారాధన చేయలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి రోజుల్లో అయినా దీపం వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. శని త్రయోదశి కన్నా ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం దీపారాధన ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణిమ వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందండి. పౌర్ణిమ కన్నా బహుళ ఏకాదశి కోటి రెట్లు పుణ్య ఫలితాల్ని అనుగ్రహిస్తుంది మనకి. ఇక బహుళ ఏకాదశి కన్నా క్షీరాబ్ది ద్వాదశి అనంతమైన పుణ్య ఫలితాలను ఇస్తుందని భాగవతంలో కూడా ఉందండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపారాధనకు సమయం కుదరడం లేదు అని బాధపడేవారు కార్తీక మాస నిత్య దీపారాధన ఫలితాన్ని పై తెలిపిన రోజుల్లో చేసి శివయ్య పరిపూర్ణ కటాక్షాలు పొందండి. అలాగే ఈ నెల ముప్పైవ తేదీ కోటి సోమవారం. కార్తీక మాసంలో ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజుని కోటి సోమవారం అంటారు. ఆ రోజున శివకేశవులను పూజిస్తే ఆయురారోగ్యాలకు, అష్టైశ్వర్యాలకు అధిపతులైన శివకేశవుల పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందండి. అలాగే ఓం నమో శివకేశవాయ నమః అని స్మరించుకుంటూ ఉండండి ఈ రోజున. ఈ మాసమంతా కూడా ఇలా స్మరించడం మనకి ఇంకా పుణ్యప్రదం అన్నమాట. ఇక కోటి సోమవారం అలాగే శ్రవణ నక్షత్రం శ్రీనివాసుడి జన్మ నక్షత్రం కాబట్టి కోటి సోమవారం రోజున ఉదయాన్నే శ్రీనివాసుడి అనుగ్రహం కోసం ఆలయంలో పిండి దీపారాధన చేసి తులసి దళాలతో స్వామివారిని దర్శించండి. ఇక శివకటాక్షం కోసం ప్రదోషకాలంలో శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి బ్రాహ్మణులకు స్వయం పాకదానం చేసి శివయ్య దర్శనం చేసుకోండి. శివాలయంలో శివునితో పాటు విష్ణువుని స్మరించాలి. విష్ణువు ఆలయంలో విష్ణువునితో పాటు శివుణ్ణి స్మరించాలి. ఇలా ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా చేయొచ్చండి. రోజు కుదరని వారు ఎంతో పుణ్యప్రదమైన ఈ కోటి సోమవారం రోజున ఇలా స్వామివార్లను దర్శించి దీపారాధన చేసి ఇద్దరి అనుగ్రహంతో మీరందరూ సకల ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.